నమస్తే, నేను మీ శ్రీనివాస్. భారతదేశంలో వినియోగదారులుగా ఉన్న వినియోగదారులకు రక్షణగా వినియోగదారుల చట్టం ఒకటి ఉంది, వినియోగదారుల ఫోరమ్స్ ఉంటాయి. జాతీయ వినియోగదారుల ఫోరము, రాష్ట్ర వినియోగదారుల ఫోరం, జిల్లా స్థాయిలో జిల్లా వినియోగదారుల ఫోరం. ఈ ఫోరాలకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్న వ్యవస్థకి భిన్నంగా జాతీయ వినియోగదారుల ఫోరం ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది. సులభంగా కంప్లైంట్ చేసే ఒక పద్ధతిని తీసుకొచ్చింది. గతంలో వినియోగదారుల ఫోరంలో కంప్లైంట్ చేయాలంటే ఒక అడ్వకేట్ పెట్టుకోవాలి, లేదా పర్సనల్గా అయినా మనం పిటిషన్ ఫైల్ చేయాలి, పిటిషన్కి ఎంక్లోజర్స్ పెట్టాలి, చాలా తతంగం ఉంటుంది. అది సామాన్యులకి అంత ఈజీ కాదు. ఇప్పుడు జాతీయ వినియోగదారుల ఫోరం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఒక నెంబర్ని ఇచ్చారు వాళ్ళే, వాట్సాప్ నెంబర్ని ఇచ్చి జస్ట్ వాట్సాప్ చేస్తే చాలు, మీకు ఎక్కడన్నా వినియోగదారుల పరంగా అన్యాయం జరిగితే ఎవరైనా ఎంఆర్పి కంటే ధరలు ఎక్కువగా అమ్మటం కానీ, నాణ్యత లేని వస్తువులు అమ్మటం కానీ, నాణ్యత లేని వస్తువుల వల్ల మీరు దెబ్బతింటం కానీ, ఆరోగ్యం దెబ్బతింటం కానీ ఇట్లాంటివి జరిగితే మీరు వినియోగదారుల ఫోరం పోయి అప్పీల్ చేయాల్సిన అవసరం లేదు, కంప్లైంట్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ మీ మొబైల్లోంచే ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. వాట్సాప్ హాయ్ అని మెసేజ్ పెడితే అక్కడ నుంచి మీకు సూచనలు వస్తాయి, కొన్ని ఇన్స్ట్రక్షన్స్. దాన్ని ఫాలో అయితే కంప్లైంట్ ఫైల్ అయిపోద్ది. ఆ కంప్లైంట్కి సంబంధించిన రెమెడీ కూడా ఫాలో అప్ చేసుకోవాలి. దానికి సంబంధించిన ప్రధానంగా వినియోగదారుల ఫోరం ఇచ్చిన number double eight double zero double zero one nine one five. మళ్ళొకసారి ఆ ఫోన్ నెంబర్, వాట్సాప్ నెంబర్ ఇది double eight double zero double zero one nine one five. ఈ నెంబర్కి సంబంధించి మీరు వాట్సాప్ నుంచి హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, ఈ నెంబర్కి వెంటనే మీకు వాట్సాప్ పెట్టిన వెంటనే రిప్లై వస్తుంది. ఆ రిప్లై వచ్చినప్పుడు మీకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే ఎంఆర్పి కంటే ధర ఎక్కువ అమ్మటం కానీ, నాణ్యత లోపంతో వస్తువులు అమ్మటం కానీ, దానికి సంబంధించిన బిల్స్ కానీ ఏదన్నా మీరు అప్లోడ్ చేసేస్తే మీకు ఆ కంప్లైంట్కి సంబంధించిన నెంబర్ వస్తుంది. ఆ నెంబర్తో పాటు దానికి సంబంధించిన ఫాలోఅప్ కూడా వస్తుంది. సంబంధిత వ్యక్తులపైన, సంబంధిత మీకు వినియోగదారుల పరంగా నష్టం చేసిన సంస్థలు, వ్యక్తులపైన చర్య తీసుకుంటుంది వినియోగదారుల ఫోరం. ఇంకొక నెంబర్ కూడా ఉంది, దానికి జస్ట్ కాల్ చేయడానికి ఉంటుంది, వాట్సాప్ లేదు. నేను ఫస్ట్ చెప్పింది వాట్సాప్ నెంబరు. మామూలుగా రిజిస్టర్డ్ చేయడానికి, ఫోన్లో చేయడానికి కూడా ఉంది. వన్ నైన్ వన్ ఫైవ్ అనే ఒక నెంబర్ ఉంది. వన్ నైన్ వన్ ఫైవ్ ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీన్లో వినియోగదారుల చట్టం వచ్చింది. వినియోగదారులకు సంబంధించి ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి వన్ నైన్ వన్ ఫైవ్. ఇంకొక నెంబర్ కూడా ఉంది, వన్ ఎయిట్, ఇంకొక నెంబర్ కూడా ఉంది, one eight double one eight double zero double one four triple zero. ఇంకొక నెంబర్ కూడా ఉంది, అది complaint one eight double zero double one four zero double zero. ఈ నెంబర్కి మనం టోల్ ఫ్రీ నెంబర్ ఇది. ఈ టోల్ ఫ్రీ నెంబర్లో కూడా మీరు టో కంప్లైంట్ చేయొచ్చు, వన్ నైన్ వన్ ఫైవ్ కూడా కంప్లైంట్ చేయొచ్చు. కానీ వాట్సాప్లో చేయాలంటే మటుకు నేను ఫస్ట్ చెప్పిన number double eight double zero double zero one nine one five. ఇది ఒక అద్భుతమైన సులభంగా కంప్లైంట్ చేయడానికి జాతీయ వినియోగదారుల ఫోరం కొత్తగా తీసుకొచ్చింది. చారిత్రాత్మక చట్టం ఇది. వినియోగదారులకు సంబంధించి కోర్టుకు పోకుండా, ఫోరంకు పోకుండా ఈజీగా సులువైన పద్ధతిలో మీకు ఎక్కడైనా అన్యాయం జరిగితే కంప్లైంట్ చేసే వ్యవస్థను తీసుకొచ్చింది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. Thank you.